Nizamabad police commissionerate కార్యాలయంలో పోలీసు అమరవీరుల తొమ్మిది కుటుంబాలకు D G P B Shivadhar Reddy, Nizamabad rural M L A doctor R Bhupathi Reddy, collector Vinay Krishna Reddy, I G Chandrasekhar Reddy, police commissioner Sai చైతన్యలతో కలిసి ఇళ్ల పట్టాలను పంపిణీ చేశారు. నిజామాబాద్ జిల్లాలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి ఇప్పటి వరకు పద్దెనిమిది మంది పోలీసులు అమరులయ్యారని, వారిలో తొమ్మిది కుటుంబాలకు ఇందల్వాయి మండలం గన్నారం శివారులో మూడు వందలు గజాల చొప్పున ఇంటి స్థలాలు అందించడం జరుగుతోందని డీజీపీ వెల్లడించారు. మిగతా తొమ్మిది కుటుంబాలు కూడా ముందుకు వస్తే వారికి సైతం అదే ప్రాంతంలో నివేశన స్థలాలు అందించడం జరుగుతుందని సూచించారు. ఈ మేరకు సంసిద్ధత తెలిపిన కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డికి పోలీసు శాఖ తరపున డీజీపీ కృతజ్ఞతలు తెలిపారు. సమాజంలో శాంతి భద్రతలను పరిరక్షించే విధుల్లో నిమగ్నమవుతూ ప్రాణాలు త్యాగం చేసిన పోలీసులు, వారి కుటుంబాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం ఎనలేని ప్రాధాన్యత ఇస్తోందని అన్నారు. ఇందులో భాగంగానే గత ఎంతో కాలం నుండి పెండింగ్లో ఉంటూ వస్తున్న పోలీసు అమరవీరుల కుటుంబాలకు పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా మంగళవారం గాజులరామారంలో రెండు వందలు గజాల చొప్పున ఇళ్ల స్థలాలను పంపిణీ చేసిందని హర్షం వ్యక్తం చేశారు. రెండు సున్నా సున్నా ఎనిమిదిలో ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రాంతంలో చోటు చేసుకున్న దుస్సంఘటనలో ముప్పై మూడు మంది పోలీసులు అమరులయ్యారని డీజీపీ గుర్తు చేశారు. ఆ అమరవీరుల కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం తాజాగా నివేశన స్థలాలను అందించి పోలీసు అమరుల త్యాగాలను స్మృతి పదంలో నిలిచిపోయేలా తోడ్పాటును అందించిందని అన్నారు.
ఇవాళ మన నిజామాబాద్ జిల్లా కోటేశ్వరరాజు, శంకర్ గౌడ్ గారి బెనిఫిషరీ బాలమ్మ, ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి పైన వస్తున్నారు. వీళ్ళందరికీ ఇప్పుడు చేస్తున్నాం సార్. దాంట్లో సోమరాజు గారు వాళ్ళ వాళ్ళ తరఫున రామకోటేశ్వరరాజు గారు, శంకర్ గౌడ్ గారు మనకు సహకరించిన రూరల్ ఎమ్మెల్యే గారు భూపతి.
మరి మన జిల్లాకు వచ్చినటువంటి గౌరవనీయులు డీజీపీ గారు, అదేవిధంగా ఐజీ గారు, తర్వాత జిల్లా కలెక్టర్ గారు, మరి మన సిపి గారు, ఇంకా A D intelligence, all the dignitaries on the dais and beloved police people, all the staff. ఈరోజు ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ మన జాతీయ స్థాయిలో దేశం కొరకు కానీ సమాజం కొరకు డ్యూటీలో కానీ మరి ప్రాణాలు అర్పించినటువంటి అమరులందరూ కూడా మనం నివాళులు అర్పించాల్సిన సందర్భం. పొద్దున ఉదయాన్నే మన ముఖ్యమంత్రి గారు కూడా దాంట్లో పాల్గొని డీజీపీ గారి సమక్షంలో ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసుకున్నాం. ఇవాళ ఇక్కడ జిల్లాలో ముఖ్యంగా నేను ఎక్కువ మాట్లాడకుండా, అంటే మీ యొక్క సేవలు తప్పకుండా అంటే ఈ సమాజం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే త్యాగము, మరి దాంట్లో ఉన్నటువంటి సాక్రిఫైసెస్ కానీ, దాంట్లో ఉన్నటువంటి డెడికేషన్ కానీ, దాంట్లో ఉన్నటువంటి హార్డ్ వర్క్, మరి ఫ్యామిలీ లైఫ్ కూడా దూరమై, పర్సనల్ లైఫ్ దూరమై, I been seeing since ఇప్పుడు నేను పబ్లిక్ లైఫ్లో ఉండి బాగా రోజులు అయింది. టూ థౌసండ్ నైన్ నుండి I been, so they so hard work they do me department వాళ్ళు. ఎనీ ఫెస్టివల్, ఇప్పుడు ఇంకా స్పెషల్లీ మన నిజామాబాద్ జిల్లాలో ఇది కొంచెం సెన్సిటివ్ ఏరియా ఇదంతా కూడా. సో గణేష్ ఉత్సవాలు కానీ, మరి దసరా ఉత్సవాలు కానీ, నిన్న కాక మొన్న జరిగినటువంటి దీపావళి ఉత్సవాలు కానీ అన్నీ చాలా ఏమాత్రం ఏం డిస్టర్బెన్స్ లేకుండా జరిగినాయి. మరి దానికి అం- అప్పటికే సమాచారం ఇచ్చాం మేము, వాళ్ళకు ఆ కుటుంబాన్ని కాపాడుకుంటామని చెప్పారు. ఇవాళ చాలా సంతోషం నిజంగా. ఒక విధంగా అంటే వాళ్ళకు కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వడము, వాళ్ళ కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకోవడము. మరి దాంతోపాటు నేను ఒక చిన్న ప్రపోజల్ పెడుతున్నాను. ఆ రోజు మనం నా దొంగను పట్టుకునే దారిలోనే మనకి ఇప్పుడు ఈ సారంగపూర్ రామ్నగర్ అని నా కాన్స్టిట్యుయెన్సీకి వస్తుంది ఆయన. ఈ సయ్యద్ ఆసిఫ్ అనే ఒక అబ్బాయి నన్ను పట్టుకోవడానికి పోయితే ఆయన ఆయన కత్తితో కొట్టడము, అంత ఈ టెండెన్సీ, ఈవెన్ మిడిల్ కూడా ఇంజూరీ అయింది. Right now is getting medication in the Mallareddy institution. So ఆయన is basically profession by welder. So me department ఏదైనా హోమ్ డిపా అంటే హోమ్ గార్డ్ కానీ ఇంకేదైనా దానిలో కొంచెం అకామిడేట్ చేస్తే ఛాన్స్ ఉంటే చేయండి అని చెప్పి నా తరఫున it's small proposal. అదే కాకుండా ఇప్పుడు తొమ్మిది మంది పోలీస్ అమరవీరుల కుటుంబాలకు మరి మనము మూడు వందల గజాల భూమి ఇస్తామని నాకు అడిగినప్పుడు మాకు కొంచెం దూరం అయినప్పటికీ మంచిగా మెయిన్ రోడ్కే ల్యాండ్ అది ఉంది. అది మరి ఇందల్వాయిలో మేము ఇచ్చాము. మీకు అందరు కూడా మరి ఈ ప్రభుత్వం మీకు పోలీసుల తరఫున అంటే డిపార్ట్మెంట్కు ఫ్రెండ్లీగా ఉంటుంది. మీకు ఆల్రెడీ మనం ఇప్పుడు చూసుకున్నట్టే మీ పిల్లలకు ఒక సపరేట్ స్కూల్ పెట్టడం, ఇంటిగ్రేటెడ్ పోలీస్ డిపార్ట్మెంట్కు ఒక స్కూల్ పెట్టడం, దాంట్లో ఇంకా మరి మెడికల్ కాలేజ్ లాంటి దాంట్లో కూడా రిజర్వేషన్స్ ఇవ్వడము పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన పిల్లలందరికీ, వాళ్ళకి సంబంధం అంటే మెయిన్లీ అంటే అంటే education and health, they are more important of course. And me professional security కానీ, తర్వాత ఇవంతా కూడా భద్రత, ఇవన్నీ కూడా స్కీమ్స్ ఉన్నాయి మీకు అందరు కూడా. I don't want to go in detail that, but anyway అంటే ఈ ప్రభుత్వాన్ని మీ అందరు కూడా కుటుంబాలను ఆదుకోవడానికి చిత్తశుద్ధితో ఉంది. మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీరు అందరు కూడా మరి కలిసికట్టుగా అందరు కూడా మనము ప్రజలకు సేవ చేస్తూ మంచి పేరును తెచ్చుకుంటూ, మరి ముఖ్యంగా ఇప్పుడున్న
సంతోషకరమైన విషయం ఏంటంటే పద్దెనిమిది మంది ఈ జిల్లా వా- సంబంధించిన పోలీసులు లాస్ట్ నాలుగు దశాబ్దాల్లో నైన్టీన్ ఎయిటీ తర్వాత టూ థౌజండ్ కంటే ముందు అనుకుంటాను సంఘ వ్యతిరేక శక్తులతో పోరాడుకుంటూ వాళ్ళ చేతిలో చనిపోయారు.
సరే, అప్పుడు నిజామాబాద్లో లే ఇవ్వాలి, టౌన్లోనే ఇవ్వాలి ల్యాండ్స్ అదైతే ఏదైతే ప్రభుత్వం అనుకున్నదో, కానీ దురదృష్టవశాత్తు ఇంతకుముందు చెప్పినట్టుగా సిపి గారు చెప్పినట్లు ఏదో కారణం వలన ఆ ల్యాండ్లో కొన్ని లిటిగేషన్ ఉండడము, లేకపోతే శిఖం భూమి అనో, ఏ నాగారం దగ్గర అదనో ఇంకో ఇంకో కారణం వలన అది మనం దాన్ని తీసుకోలేకపోయినాం. కానీ ఫైనల్గా ఎప్పటికైనా కానీ డాక్టర్ భూపాల్ భూపతి రెడ్డి గారి చొరవతో, ఎమ్మెల్యే గారి చొరవతోని, మన సిపి గారి చొరవతోని ఇది అట్లీస్ట్ సగం మంది కన్నా న్యాయం చేయగలిగిన అనుకుంటున్నాను. సో అది ఇందల్వాయి అన్నది పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండొచ్చు, కానీ అది హైవే పక్కన ఉంటుంది, కొంచెం మంచి వాల్యుబుల్ ల్యాండ్ అని కూడా చెప్తున్నారు. కాబట్టి మిగతా వాళ్ళు కూడా, మిగతా ఎవరైతే మిగిలిన మిస్ ఈ పద్దెనిమిది మందిలో రాని తొమ్మిది మంది కూడా వాళ్ళు కూడా ముందుకు వస్తే వాళ్ళు కూడా ల్యాండ్ ఇస్తే ఇప్పిస్తామని చెప్పి ఇంతకుముందే కలెక్టర్ గారు నాతో మాటిచ్చిండ్రు. కాబట్టి అది కూడా పూర్తి చేసే ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా సంతోషకరమైన విషయం ఏంటంటే, ఇవాళ ఉదయమే బలిమెల అని చెప్పి మీకు తెలుసు అనుకుంటాను, ఆంధ్ర ఒరిస్సా బార్డర్ ఏరియాలో అప్పుడు రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో పదిహేడేళ్ల కింద ఒక పెద్ద దుస్సంఘటన జరిగి ముప్పై మూడు మంది గ్రేహౌండ్స్ వీరులు మరణించారు. ఆ ముప్పై మూడు మందికి అప్పుడెప్పుడో ల్యాండ్ ఇస్తామని చెప్పి మనం ప్రామిస్ చేసినాం. కానీ సేమ్ ఎక్కడైతే మీకు ఏం సమస్య ఉందో అదే సమస్య హైదరాబాద్లో కూడా, రంగారెడ్డి జిల్లాలో కూడా సమస్యలు వచ్చినాయి. మనం అనుకున్న ల్యాండ్ ఏదో కారణం వలన అది లిటిగేషన్ ల్యాండ్ కావటము, లేకపోతే ఆ ల్యాండ్ పైన ఇంకో వేరే క్లెయిమ్స్ ఉండడము, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ సమస్యలు రావడం వలన ఆ ల్యాండ్ని మనం ఇయ్యలేకపోయినాం. ఇవాళ పట్టుబట్టి మన లాస్ట్ ఫ్యూ వీక్స్ నుంచి పట్టుబట్టి విజయ్ కుమార్ కూడా, అట్లనే హైదరాబాద్లో సజ్జ విశ్వనాథ్ సజ్జనార్ కానీ మేమందరం పట్టుబట్టి ఎట్లైనా కానీ ఇప్పించాలని చెప్పి గాజుల రామారంలో ఒక్కొక్కరికి రెండు వందల గజాల చొప్పున ముప్పై మూడు మందికి ఇవాళ జీవో కూడా జీవో కూడా నిన్ననే విడుదలైంది. అంటే ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏమిటంటే ఎప్పుడైనా కానీ నలభై ముప్పై ఏళ్ళైనా నలభై ఏళ్ళైనా ఆయన అమరుడైపోయి అయినప్పటికీ కూడా వారికి న్యాయం చేయాలి. వాళ్ళకి అది మామూలు త్యాగం కాదు, అది ప్రాణత్యాగం అంటే ఇక అది ఇది అల్టిమేట్ త్యాగం, అది దానికంటే మించిన త్యాగం ఏం లేదు. అది ఎవరి కోసం చేసిండ్రు? వాళ్ళ పిల్లల కోసమో వాళ్ళ కోసమో కాదు, సమాజం కోసం చేసిండ్రు. కాబట్టి వాళ్ళని ఎప్పుడైనా గుర్తుంచుకోవాలి, వాళ్ళ జ్ఞాపకం ఎప్పుడైనా మన స్మృతిపథంలో ఉండాలి, వాళ్ళు వాళ్ళని సులిపోకూడదు స్మృతిపథంలో నుంచి అన్న ఉద్దేశంతో ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఈ రెండు జీ జీవోలు ఇప్పించి ఇప్పించింది. దానికోసం అని చెప్పి మరొకసారి పోలీస్ శాఖ తరఫున నుంచి కూడా ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్నాను. విషయాలు చెప్పుకున్నాం. బాధాకరమైన విషయం ఏంటంటే ఒక మంచి పేరు సంపాదించినటువంటి కానిస్టేబుల్ అయినప్పటికీ కూడా నలుగురితో కలిసిమెలిసి ఉన్నవాడు, తలలో నాలుకలాగా ఉన్నవాడు, పాపం ఆయన ఆ దురదృష్టమైన సంఘటనలో ప్రాణం కోల్పోవడం బాధాకరం. ఇప్పుడే వాళ్ళ ఫ్యామిలీని సదా పరామర్శ చేసి పలకరించి వచ్చినాను. వారికి కూడా ప్రభుత్వం మీరు ఆల్రెడీ మార్నింగ్ ఇవాళ ఉదయమే సీఎం గారు అనౌన్స్ చేసిండ్రు, ఒక కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్లస్ వాళ్ళ కుటుంబంలో ఒకరికి అర్హులైన వారికి ఉద్యోగం.
మూడు వందల గజాల ల్యాండ్, అట్లనే లాస్ట్ ఆయన మొన్నటి సెప్టెంబర్లో వచ్చిన జీతం ఏదైతే ఉందో అది ఆయన రిటైర్ అయ్యేంత ఏజ్ వచ్చేంత వరకు కూడా ఆయనకి ఆయన ఫ్యామిలీకి ఇవ్వటం, ప్లస్ ఇట్లా ఇంకా అయితే పోలీస్ డిపార్ట్మెంట్కి వచ్చేటువంటి కొన్ని సౌకర్యాలు సౌలభ్యాలు కూడా ఆయనకు వాళ్ళకు వాళ్ళ కుటుంబానికి అందజే అందజేసే ప్రయత్నం జరుగుతుంది. వారికి మన కుటుంబానికి నా యొక్క సంతాపం తెలుపుతున్నాను. అట్లాగే ఎమ్మెల్యే గారు ఇక్కడికి వస్తున్నప్పుడే ఆసిఫ్ని కూడా పలకరించి వచ్చినాము హాస్పిటల్లో. ఆయన బాగా అక్కడ ఉన్న డాక్టర్లు చాలా మంచి కేర్ తీసుకుంటున్నారు. చాలా సీరియస్ ఇంజురీ అయినప్పటికీ కూడా చాలా కేర్ తీసుకున్నారు, ఆపరేషన్ చేసిండ్రు. సో వారికి కూడా హోంగార్డ్ ఉద్యోగం ఏమన్నా వీలైతే చూడండి అని చెప్పి ఎమ్మెల్యే గారు కోరిండ్రు. తప్పకుండా అది త్వరలోనే మనకు ఈ హోంగార్డులది కూడా జీవో వచ్చే అవకాశం ఉంది. కొత్తగా వాళ్ళని భర్తీ చేసుకోవడానికి కానీ, ఎందుకంటే టూ థౌజండ్ సిక్స్టీన్ తర్వాత హోంగార్డ్స్ మనం భర్తీ చేసుకోలేదు, ఆల్మోస్ట్ పదేళ్ళు అవుతుంది. సో అది కూడా నడుస్తుంది. అందులో తప్పకుండా ఆయన కూడా మనం, ఎందుకంటే వెల్డర్ కాబట్టి మనకు ఒక స్కిల్ ఉన్నటువంటి నైపుణ్యం ఉన్నటువంటి వాడు మనకు దొరుకుతాడు కాబట్టి అతను కూడా హోంగార్డ్లో పెట్టించే ప్రయత్నం కూడా చేస్తాము తప్పకుండా.
ఇప్పుడున్న కలెక్టర్ గారి చొరవ వల్ల, మన సిపి గారు, గవర్నర్ సిపి గారి చొరవ వల్ల పుష్ప. నెక్స్ట్ పదవి గారు వచ్చారు, టి విజయ్ గారు.
అక్కడ చూడు, ఒక్క నిమిషం, అక్కడ చూడు,
కోఆపరేటివ్ బ్యాంక్ దగ్గర గన్మెన్గా ఉంటే కాల్చి చంపారు, చంపారు సార్ ఎన్ అంజయ్య గారు.
ఎవరండి? అచ్చా, స్వామి స్వామి.